పాకిస్తాన్ లెజెండరీ ప్లేయర్ అని చెప్పొచ్చు, లేకపోతే ఓల్డ్ ప్లేయర్. రెండు వేల ఐదు ఆ సంవత్సరం టైంలో పాకిస్తాన్ టీంకి ఆడినటువంటి ప్లేయర్ మహమ్మద్ యూసఫ్. ఈయన ఇంకొక టెస్ట్ మ్యాచ్లో ఇర్ఫాన్ పఠాన్ గారు టెస్ట్ మ్యాచ్లో ఫస్ట్ ఓవర్ ఫస్ట్ మూడు బాళ్ళకి హ్యాట్రిక్ వికెట్లు తీసిన వాళ్ళల్లో ఆ హ్యాట్రిక్ వికెట్ ఏంది మహమ్మద్ యూసఫ్ అని ఆయనది. ఈయన ఒక మంచి టెస్ట్ ప్లేయర్, వన్డే ప్లేయరా కాదనేది పక్కన పెడితే ఈయన ఒక మంచి టెస్ట్ ప్లేయరు. అయితే ఈయన తాజాగా సూర్యకుమార్ యాదవ్ గురించి ఒక ఇంటర్వ్యూ జరిగింది పాకిస్తాన్ మీడియాలో. ఆ మీడియాలో మనోళ్ళు ఏం చేశారంటే, ఆపరేషన్ సింధూర్ జరగటం వలన, అటాక్స్ జరగటం వలన ఏదైతే రెండు దేశాల మధ్య ఉన్న ఉద్రిక్తతల నడుమ టీమిండియా ఏమని నిర్ణయం తీసుకుందంటే పాకిస్తాన్ టీంకి షేక్ హ్యాండ్ ఇవ్వద్దు. అంటే షేక్ హ్యాండ్ ఇవ్వడం అంటే ఏంది, ఒకరినొకళ్ళు అభినందించుకోవటం. ప్రస్తుతం ఉన్న తరుణంలో ఇండియాలో ఇరవై ఇరవై ప్రాణాలు దాకా ఆ సంఘటన జరిగి పహల్గామ్ దాడి జరిగినప్పుడు ఇలాంటి టైంలో ఏ ప్లేయర్ కూడా అవతల ఉన్న టీంకి షేక్ హ్యాండ్ ఇవ్వడు. ఎందుకంటే సెలబ్రేషన్, లేకపోతే కృతజ్ఞత తెలపడం, లేకపోతే రెండు టీం మధ్య మంచి వాతావరణం ఉందనే గెస్చర్ అది. అయితే ఈ మహమ్మద్ యూసఫ్ అని ఆయన పాకిస్తాన్ మీడియాలో మాట్లాడుతూ ఏమన్నాడంటే, సూర్యకుమార్ యాదవ్ని కాస్త సువర్ కుమార్ యాదవ్ అంటే పంది కుమార్ యాదవ్ అని సంబోధించడం జరిగింది. అంతేకాకుండా టీమిండియా అంట ఎంపైర్లను కొనేస్తుందంట. ఏ ఐసీసీలో పనిచేసే ఎంపైర్లు, వేరే దేశాల నుంచి వచ్చే ఎంపైర్లు, ఇట్లా ఆసియా కప్ కానీ ఐసీసీ ఈవెంట్స్లో ఎవరైతే ఎంపైర్లు ఉంటారో వాళ్ళని మేనేజ్ చేసిద్దంట. అదేవిధంగా బ్రాడ్కాస్టింగ్లో కానివ్వండి, మ్యాచ్లో ఈవెంట్స్ కానివ్వండి, పిచ్లు కానివ్వండి, క్యూరేటర్స్ కానివ్వండి, లేకపోతే ఈ మీ టోటల్ వీళ్ళు రెఫరీలు ఉంటారు కదా, వీళ్ళందరినీ కూడా ఇండియా మేనేజ్ చేసిద్దంట. ఏది ఇండియాకున్న డబ్బు పవర్తో. అయితే టీమిండియా అంట సినిమాటిక్ వరల్డ్ నుంచి, అంటే ఏదైతే సినిమాలో చూపిస్తారో ఏది దేశభక్తి లేకపోతే సినిమాటిక్ బిల్డప్ ఇట్లాంటివి ఉంటాయి కదా, వీటిల్లో నుంచి ఇండియా టీం బయటికి రావట్లేదంట. ఇలాగా రకరకాల కారణాలు చెబుతూ ఆ ఇంటర్వ్యూలో సూర్యకుమార్ని సువర్ సువర్ కుమార్ యాదవ్ అని కూడా సంబోధించడం జరిగింది. ఇలా చెబుతూ షేక్ హ్యాండ్ ఇవ్వలేదు అనేది వాళ్ళు చెప్పి ఆయన చేసినటువంటి ఒక నిరాధార ఘాటు వ్యాఖ్యలు చేశాడు సూర్యకుమార్ యాదవ్ మీద. వాస్తవంగా చూసుకుంటే ఇండియాకి పాకిస్తాన్కి యుద్ధం జరిగింది. అసలు ఆ మ్యాచ్ వాస్తవానికైతే వెళ్ళి మన వాళ్ళు అటెండ్ కాకూడదు. కానీ ఎందుకు అటెండ్ అయ్యారు? క్రికెట్ అనేది ఒకటి ఉంది, దానికి కొంత వాల్యూ యాడెడ్ చేయాలని. వాస్తవంగా ఇండియాలో ఉన్న ఏ ప్రేక్షకుడు కూడా ఆ మ్యాచ్ ఆడాల ఆడితే చూడాలని ఎవరు అనుకోలేదు, కానీ ఆడారు. ఎందుకంటే క్రికెట్కి వాల్యూ పోతుంది ఆ మ్యాచ్ ఆడకపోతే. తర్వాత ఏ ప్లేయర్ కూడా ఇంకోసారి ఇట్లాంటి మ్యాచ్లు జరిగితే చూడాలని చూడాలనుకోడు, ఒకవేళ వీళ్ళు ఆడకుండా క్యాన్సిల్ చేసుకుంటే. కానీ వాళ్ళు వాళ్ళ తప్పును ఒప్పుకోకుండా మన ఇండియా మీద ఘాటు వ్యాఖ్యలు చేశారు. అంతేకాకుండా యూఏఈ మ్యా యూఏఈతో మ్యాచ్లో వీళ్ళు ఒక గంట పాటు మ్యాచ్ ఆడకుండా వెళ్ళిపోయారు. తర్వాత మళ్ళీ ఐసీసీ ప్రెజర్ వల్ల మళ్ళీ వచ్చి మ్యాచ్ ఆడారు, గెలిచారు.